హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. ఈరోజు ఈ వీడియోలో పొటాటో క్యాప్సికమ్ మసాలా కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇలా చేసి పెట్టుకుంటే రైస్, రోటీ, చపాతీలకు దేంట్లోకైనా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ పెద్ద సైజ్ టమాటోస్ 2 తీసుకున్నాను, ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను, కొద్దిగా వెల్లుల్లి, ఒక ఇంచు వరకు అల్లం, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్గా పేస్ట్లో చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కాస్త వేడిగా అయ్యాక దాంట్లోకి అర స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర కొద్దిగా చిట్టుపట్లాడాక ఇక్కడ బిర్యానీ దినుసులు అండి, దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాల మొగ్గలు 4, ఇలాచి 2, ఫ్లవర్ 1, ఇంకా మిరియాలు కొద్దిగా, ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. అన్నీ కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కొద్దిగా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవేమి యూజ్ చేయట్లేదండి, అన్నీ నేను పేస్ట్లో ఆల్రెడీ వేస్తాను కాబట్టి ఇంకా స్పెషల్గా యూజ్ చేయట్లేదు. ఆనియన్స్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మన రుచికి సరిపడా ఉప్పు కొద్దిగా, పసుపు కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కారం, అక్కడ గ్రీన్ చిల్లీ వేసుకున్నాను కాబట్టి ఇక్కడ కారం కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి కొద్దిగా. గరం మసాలా అనేది ఆప్షనల్ అండి, వేయకపోయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం అన్నీ బిర్యానీ దినుసులు వేసాము కాబట్టి ఇంకా వేయాల్సిన అవసరం లేదు. మీరు వేయాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇంకా అన్నీ కాస్త ఫ్రై అయ్యాక మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాయండి. ఒకసారి అంతటిని బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగంటేసే ఛాన్స్ ఉంటుంది. అంతటిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి పొటాటోస్ అన్నీ, ఇవి బాయిల్ చేసిన పొటాటోస్ అవి ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. అలాగే క్యాప్సికమ్ ఒకటి వేసుకుని ఆ మసాలాలంతా కూడా ఈ పొటాటో క్యాప్సికమ్కి పట్టేలా కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాల వరకు మగ్గనివ్వాలండి. 2 నిమిషాల తర్వాత క్యాప్ ఓపెన్ చేసి అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దాంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్నాక అంతటిని కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇక్కడ నాకు సాల్ట్ బ్యాలెన్స్డ్గా ఉందండి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకుల్ని వేసుకొని అంతటిని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మనం 3 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. గ్రేవీ అనేది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, 3 నిమిషాల తర్వాత చూస్తే గ్రేవీ అనేది చిక్కబడింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి అంతటిని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా నేను దాంట్లో కొద్దిగా ఒక స్పూన్ వరకు బటర్ని యాడ్ చేస్తున్నాను. బటర్ని వేసి ఒకసారి కలుపుకోవాలండి. బటర్ని వేయడం వలన ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఒకసారి అంతటిని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే capsicum potato masala curry ready. మీకు నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Thanks for watching.